జరిగింది. తండ్రి చోడవరం బదిలీ అయ్యి పద్దెనిమిది వందల డెబ్బై ఐదులోనే వీచా జ్వరంతో మరణించాడు. తరువాత వి విజయనగరంలో మా మేనమామ గారి ఇంట్లో ఉంటూ మహారాజా వారి ఇంగ్లీషు పాఠశాలలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదు మొదలు పద్దెనిమిది వందల ఎనభై వరకు విజయనగరంలో గడిపాను. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో మెట్రికులేషన్ పరీక్షలలో ఉత్తీర్ణుడయ్యాను. ఆ రోజుల్లో దువ్వాడ అప్పారావు నా సహ ఉద్యోగి. ఆ రోజుల్లో దగ్గర అడవుల్లో ఉండే సవర బాలికలు నేర్చుకొని వాళ్ళకు చదువు చెప్పాలనే.
అక్షరమాల కలిగి ఉన్న భాష మన తెలుగు భాష. తెలుగు అజంతా భాష అనగా దాదాపు ప్రతి పదం ఒక అచ్చుతో అంతమవుతుంది. దీన్ని గమనించి పదిహేనవ శతాబ్దంలో ఒక ఇటాలియన్ యాత్రికుడు నికోలో డా కాంటి తెలుగుని ఇటాలియన్. వేల ఏళ్ళ గల చరిత్ర గల భాష మన తెలుగు భాష. ఇరవై నాలుగు వందల సంవత్సరాల పూర్వం ద్రావిడ భాష నుండి పుట్టినది. ఆంధ్ర, తెలంగాణ అధికారిక భాష మన తెలుగు భాష. తెలుగులోని గొప్ప గొప్ప కవులు కథలు, పద్యాలు, గేయాలు రాశారు. అలాగే గొప్ప గొప్ప ఇతిహాసాలను, పురాణాలను తెలుగులోకి అనువదించారు. తెలుగు మాట్లాడినప్పుడు మన శరీరంలో డెబ్బై రెండు వేల న్యూరాన్లు యాక్టివేట్ అవుతాయి. భారత్ ప్రపంచంలోని ఎక్కువ అక్షరమాల కలిగి ఉన్న భాష మన తెలుగు భాష.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
అమ్మ అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసులో తుల్లో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాష తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, సొంత రుణం తీర్చ.
తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, బంగారు పంటలే పండుతాయి.